హాయ్, హలో, నమస్తే అండి. Rana Global info ఛానల్కి స్వాగతం అండి. ఫర్టిలైజర్ షాపులు ఎవరైతే రన్ చేస్తున్నారో కేవలం వాళ్ళకి సంబంధించిన అండి మోడల్ ఇది. ఇది వచ్చేసి మోడల్ ఏంటంటే C&F అండి. ఇది C&F model. ఇది ఈ C&F model అనేది ఎట్లా రన్ చేస్తారంటే, ఇది C&F గురించి తెలుసుకోవాలంటే ముందు మనం రిటైల్ అవుట్లెట్ తర్వాత హోల్సేల్ చేస్తారు కదా, దాని గురించి మోడల్ గురించి ఒకసారి చూద్దాము. రిటైల్ అంటే ఎట్లా ఉంటుందంటే, రిటైల్ అవుట్లెట్ ఎట్లా ఉంటుందంటే మనం పెట్టుబడి పెడతాం, పెట్టుబడి పెట్టి ఒక షాప్ పెడతాం. షాప్ పెట్టిన తర్వాత దానికి కావాల్సిన లైసెన్స్లు అవన్నీ తీసుకుంటాం, స్టాక్ తెప్పించుకుంటాం. ఆ ఉన్న స్టాక్ అనేది మనం సడన్ కస్టమర్లకి అయితే మనం సేల్ చేస్తుంటాం. ఇది వచ్చేసి ఏంటంటే మనకు ఇది రిటైల్ కిందకి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకో మోడల్ ఏంటంటే హోల్సేల్ మోడల్. ఇదేంటంటే ఒక స్టాక్ పాయింట్ తీసుకుంటారు. స్టాక్ పాయింట్ తీసుకున్న తర్వాత స్టాక్ తెప్పించుకుంటారు. స్టాక్ తెప్పించుకొని ఇట్లాంటి షాపులు ఒక 20 షాపులు, 50 షాపులు ఎవరి కెపాసిటీ బట్టి వాళ్ళు వచ్చేసి వాళ్ళు సప్లై చేసుకుంటూ ఉంటారు. మొత్తం ఒక డిస్టిక్ వైజా లేకపోతే ఒక మండలం, 2 మండలాల, 3 మండలాల అనేది వచ్చేసి అట్లా చేసుకుంటారు అన్నమాట. దాన్ని వచ్చేసి ఏంటంటే హోల్సేల్. ఇది వచ్చేసి ఏంటంటే మనకు అన్ని రంగాల్లో ఉందన్నమాట. ఐటీసీ కానీ, హిందుస్థాన్ కానీ, లేకపోతే వేరే ఇంకా ఏమన్నా PNG కానీ, ఇట్లా రకరకాలుగా మనం అనేది తీసుకుంటాం జరగచ్చు. మెట్రో నుంచి హోల్సేల్ ఇట్లా చాలా రకాలుగా మనకు అనేది హోల్సేల్ మార్కెట్ అనేది చేస్తూ ఉంటారు. ఒక్కొక్కటి ఫుడ్ ఇండస్ట్రీలో ఉంటుంది, తర్వాత మెడికల్ ఇండస్ట్రీ ఉంటుంది, ఫర్టిలైజర్ ఉంటుంది, తర్వాత ఇట్లా ఉంటుంది అనమాట. నేను ఒకటి ఎగ్జాంపుల్ ఒక టాపిక్ ఏంటంటే ఇప్పుడు నేను చేసేది ఏంటంటే ఫర్టిలైజర్, మన అగ్రికల్చర్ సెక్టర్ కాబట్టి నేను అగ్రికల్చర్ రిలేటెడ్గా ఏముంటాయంటే ఫర్టిలైజర్ షాప్స్ ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే ఎప్పటి నుంచో 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి కూడా నడిపించే షాపులు ఉన్నాయి. నిన్న మొన్న ఓపెన్ అయిన షాపులు ఉన్నాయి. ఇట్లా రకరకాలుగా షాపులు అనేది హోల్సేలర్లు ఉంటారు, రిటైలర్లు ఉంటారు. అట్లా జిల్లాల వారీగా చేసే వాళ్ళు ఉంటారు, మండలాల వారీగా హోల్సేలర్లు ఉంటారు, రిటైలర్లు ఉంటారు. కాబట్టి వాళ్ళకు ఉపయోగపడే వీడియో అనేది కేవలం ఇది ఏంటంటే మన బిజినెస్ చేస్తూ వాళ్ళు అదనంగా ఇన్కమ్ సంపాదించుకోవడానికి ఒక అవకాశం అండి ఇది. వాళ్ళ బిజినెస్ రన్ చేసుకుంటూ అధిక రాబడి కోసం, లేదంటే ఇంకా విడిగా ప్యాసివ్ ఇన్కమ్ లాగా, లేకపోతే ఇంకో ఏదన్నా సరే ఏదైనా అనుకోండి, వాళ్ళ బిజినెస్ని ఎక్స్టెన్షన్ చేసుకోవడం అనుకోండి. అట్లా ఇంకొక కొత్త మోడల్ ఉందండి, చాలామందికి తెలియదు, మా ఆల్మోస్ట్ చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది C&F model అనేది. ఈ C&F అంటే ఇది ఎట్లా పనిచేస్తుంది అంటే, C&F అంటే ఇది కూడా ఒక రకంగా ఏంటంటే హోల్సేల్ టైప్లో ఉంటుంది. దీంట్లో ఏంటంటే రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఈ C&F అనేది అసలు ఎట్లా స్టార్ట్ అయిందంటే, చాలా కంపెనీలు ఏం చేస్తాయంటే వాళ్ళకు వర్క్ చాలా ఉంటుంది. ఒకటి వచ్చేసి వాళ్ళకి వచ్చేసి ముఖ్యంగా ఏంటంటే ప్రొడక్షన్ కాస్ట్, ప్రొడక్షన్ చూసుకోవాలా, తర్వాత ప్యాకింగ్ చూసుకోవాలా, తర్వాత ఏంటంటే కొత్త ఎంప్లాయీస్ని హైర్ చేసుకోవాలా, తర్వాత వాళ్ళ ద్వారా మార్కెట్ చేసుకోవాలా, తర్వాత గోదాములు తీసుకోవాలా, గోదాముల స్టాక్ పెట్టాలా, స్టాక్ పెట్టిన తర్వాత ఈ డిస్పాచ్లు చూడాలా, తర్వాత రవాణా చూసుకోవాలా, ఇట్లా అనేది వాళ్ళకు సడన్ తలకాయ నొప్పి ఉంటుంది అనమాట. కొన్ని కంపెనీలు ఏం చేస్తాయంటే, కొన్ని స్టార్టింగ్ కంపెనీలు కావచ్చు, కొన్ని ఎంఎన్సీ కంపెనీలు కావచ్చు, ఏంటంటే వాళ్ళు ఏదైతే బిజినెస్ని వాళ్ళు రాష్ట్రాలు, జిల్లాలు, మండలాలు, తర్వాత ఒక స్టేట్ వైజ్గా, తర్వాత ఇండియా వైజ్గా చేయాలంటే వాళ్ళకు చాలా మ్యాన్ పవర్ అనేది అవసరం పడుతుంది అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఇదంతా తలకాయ నొప్పి మనకెందుకు అని చెప్పేసి ఏం చేస్తారంటే ఒక C&F అనమాట. C&F అంటే ఇప్పుడు సపోజ్ ఫర్టిలైజర్కి సంబంధించి మనం టాపిక్ మాట్లాడుతాం. ఫర్టిలైజర్ సంబంధించిన రిలేటెడ్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళకి ఏం చేస్తారంటే వీళ్ళు ప్రొడక్షన్ తయారు చేస్తారు, మెటీరియల్ తయారు చేస్తారు. మెటీరియల్ తయారు చేసిన దాన్ని వాళ్ళు స్టాక్ పంపిస్తారు అన్నమాట. స్టాక్ పంపించి ఒక ఏరియా, ఒక గోడౌన్ తీసుకొని ఆ గోడౌన్లో మీరు మా సరుకులు మీరు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మా దానికి అగ్రిమెంట్ అవన్నీ ఉంటాయి, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, అవి చెప్తా తర్వాత చెప్తాను. ఫస్ట్ మీరు అట్లా పెడతాను, పెట్టిన తర్వాత మీరు దీన్ని ఆపరేట్ చేయండి అని చెప్పేసి ఒకరికి అప్పచెప్తారనమాట. అది ఎవరికి అప్పచెప్తారు అనేది దాని గురించి చెప్తాను నేను. అది ఒకరికి అప్పచెప్పేసి ఇది మీరు మెయింటైన్ చేయండి, మీరు మెయింటైన్ చేసినందుకు మేము ఇంత మీకు ఛార్జ్ ఇస్తాం. అంటే మేము ఆర్డర్లు మేమే తీసుకుంటాము, అంతా మేమే తీసుకుంటాం, మా దగ్గర మెటీరియల్ ఉంది, మా మెటీరియల్ వేరే రోజు వచ్చేసి ఎక్కడెక్కడ ఉంటుంది, అవన్నీ అక్కడ నుంచి మళ్ళీ రవాణా ఖర్చులు తగ్గించుకోవడం కోసం. అంటే వాళ్ళు ఏంటంటే జిల్లాల వారీగా, మండలాల వారీగా, అంటే వాళ్ళ వెసులుబాటు బట్టి, అంటే కొన్ని కంపెనీలు ఉంటాయి ఓన్లీ ఒక హైదరాబాద్లో పెట్టేసి మన తెలంగాణ స్టేట్ మొత్తం సప్లై చేస్తాయి. కొన్ని ఉంటాయి కొన్ని మండలాల వైజ్గా పోయి కూడా అక్కడ నుంచి కూడా చేస్తాయి. కొన్ని ఉంటాయి జిల్లాల వారీగా వెళ్తుంటారు అన్నమాట. అంటే ఇట్లా ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క వాళ్ళకి ఎట్లా వెసులుబాటు ఉంటే అట్లా వాళ్ళు C&F franchise model టైప్లోకి వెళ్తారనమాట. ఇప్పుడు దీన్ని ఈ ఫర్టిలైజర్లో వచ్చేసి ఎట్లా C&F అనేది ఎట్లా ఉంటుందంటే, దానికి అసలు మామూలుగా మా ఫర్టిలైజర్ తీసుకోవాల్సిన వాళ్ళకు అసలు ఏం లైసెన్స్ ఈ C&F కనుక తీసుకోవాలనుకుంటే వాళ్ళకు వచ్చేసి C&F తీసుకునే వాళ్ళకు అసలు ఏం అర్హతలు ఉంటాయి, C&F ఇచ్చే వాళ్ళకు వాళ్ళకేం అర్హతలు ఉంటాయి అనేది కూడా చెప్తాను నేను. ఫస్ట్ వచ్చేసి ఈ C&F అనేది ఎవరైతే తీసుకుంటారో, ఈ C&F ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు కావాల్సిన కొన్ని రిక్వైర్మెంట్లు ఉంటాయి అన్నమాట. వాళ్ళ కొన్ని రిక్వైర్మెంట్లు ఏంటంటే కంపెనీ వాళ్ళు కొన్ని వాళ్ళకు ఎవరికంటే వాళ్ళకు C&F అనేది ఇవ్వరనమాట. ఎందుకంటే సరుకు వచ్చేసి కొన్ని లక్షలలో ఉంటుంది అనమాట. లక్షల్లో ఉంటుంది, వేలలో ఉంటుంది, ఒక్కొక్క సెక్టార్ బట్టి ఒక్కొక్కరు ఉంటుంది. అట్లా కొన్ని ఉంటాయి, కొన్ని ఫర్టిలైజర్ C&F ఉంటాయి. ఫర్టిలైజర్ అంటే లక్షల్లో ఉంటుంది అనమాట. అదే సీడ్ ఉంటుంది, సీడ్ కూడా లక్షల్లో ఉంటుంది. అట్లాగే మళ్ళీ పెస్టిసైడ్ ఉంటుంది, బయోలు ఉంటాయి, ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కటి ఒక్కొక్క సెగ్మెంట్ అనమాట. ఇంకా దమ్ము బట్టి ఇంకా అది తీసి C&F తీసుకునే వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కంపెనీ తీసుకుంటారు, రెండు కంపెనీలు తీసుకుంటారు, మూడు కంపెనీలు తీసుకుంటారు, నాలుగు కంపెనీలు తీసుకుంటారు. అయితే దీనికి వచ్చేసి మెయిన్ ఏంటంటే కంపెనీలు ఏం చేస్తాయంటే ఒక పర్సన్కి C&F ఇవ్వాలంటే ఫస్ట్ అతన్ని బ్యాక్గ్రౌండ్ చూస్తారన్నమాట. బ్యాక్గ్రౌండ్ చూసిన తర్వాత కంపెనీ ఏంటంటే కనీసం అంటే ఒక 10 లక్షల నుంచి 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు మెటీరియల్ కనుక ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, దీంట్లో ఎక్కువ తక్కువ కూడా ఉంటుంటాయి అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక కంపెనీ వాళ్ళు వచ్చేసి ఏం చేస్తారంటే, వాళ్ళు ఫస్ట్ ఈయన ప్రొఫైల్ చూస్తారు. ఒక షాప్ ఎగ్జాంపుల్ ఒక ఫర్టిలైజర్ షాప్ నడిపించే వాళ్ళ ప్రొఫైల్ చూస్తారు. చూసిన తర్వాత అతనితో పాటు కొద్ది అమౌంట్ కట్టించుకుంటారు. కొద్ది అమౌంట్ ఎట్లా కట్టిస్తారంటే, అక్కడ ఏరియాలో ఎంత బిజినెస్ స్కోప్ ఉంది, అతను ఎంత వరకు చేయగలుగుతాడు, అతనికి ఎంతవరకు ఉందనేది చెప్పి స్కోప్ చూసి దాన్ని బట్టి జిల్లాల వారీగా, మండలాల వారీగా చేస్తాడా, జిల్లాల వారీగా చేస్తాడా, అట్లా జిల్లాల వారీగా చేసేదానికి ఒక లెక్క ఉంటుంది, తర్వాత మండలాలు చేసేది ఒక లెక్క ఉంటుంది, లేదంటే ఒక స్టేట్ మొత్తం ఎక్కడ చెప్పినా పంపిస్తారు అనేది అట్లా ఉంటుంది అనమాట. దీంట్లో వచ్చేసి ఇతనికి ఎవరైతే C&F తీసుకుంటారో వాళ్ళకి లాభం ఏముంటుందంటే, కంపెనీ ఏంటంటే ప్రొడక్షన్ కంపెనీ తయారు చేస్తుంది. ఈ C&F ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకైతే ఒక గోదాం అవసరం ఉంటుంది అనమాట. గోదాం అవసరం ఉంటుందంటే అది వాళ్ళ వచ్చే మెటీరియల్ దాన్ని బట్టి వీళ్ళు ఇక్కడ గోదాం చూపించాల్సి ఉంటుంది అనమాట. ఆ గోదాం ఓన్ అయినా సరే రెంట్ అయినా సరే, ఒకవేళ ఓన్ అయినా రెంట్ అయినా సరే కంపెనీ చేస్తారంటే గోదాంకు అటాచ్ చేసుకుంటారు. అటాచ్ చేసుకొని ఈ లైసెన్స్ అనేది గోదాంకు అటాచ్ చేస్తారు. చేసిన తర్వాత ఆ గోదాంలో ఎంత స్టాక్ పడుతుంది, ఎంత స్టాక్ పడుతుంది అది చూపించాల్సి ఉంటుంది. అంటే వాళ్ళ ఎవరైతే కంపెనీ మనం తీసుకుంటున్నామో వాళ్ళకి ఎంత రిక్వైర్మెంట్ ఉంటుందో అది మనం చూపించాల్సి ఉంటుంది అనమాట. అంటే కొద్దిగా అటు ఇటు ఉంటుంది. ఖచ్చితంగా కొన్ని ఎంఎన్సీ కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలో C&F ఒక టైప్లో ఉంటుంది, బి గ్రేడ్ కంపెనీలో C&F అనేది ఒక టైప్ ఉంటుంది. ఈ ఇట్లా వీళ్ళు ఇట్లా ఉంటారు అనమాట. వేర్ హౌస్ టైప్ మనం చూపించాల్సి ఉంటుంది. తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే స్టాక్ మన దగ్గర డంప్ చేస్తారు. డంప్ చేసిన తర్వాత దానికి ఆర్డర్లు వాళ్ళే తీసుకుంటారు, డిస్పాచ్ మనం చేయాల్సి ఉంటుంది అనమాట. మనము ఆ స్టాక్ మనం పెట్టుకొని ఆ స్టాక్ మనం కాపాడి ఆ స్టాక్ను వాళ్ళు ఎవరైతే ఎటైతే మనకు పంపించాలనో అక్కడ మనం వెహికల్స్ పెట్టి మనం పంపించాల్సి ఉంటుంది. స్టాక్ వచ్చినప్పుడు దించుకోవడానికి దిగుమతి ఎగుమతి దిగుమతి కంపెనీ భరించుకుంటుంది. తర్వాత మన దగ్గరకు వచ్చిన స్టాక్ కూడా మనం డిస్పాచ్ చేయాలంటే కూడా దాని కూడా ఖర్చు కంపెనీ భరిస్తుంది అనమాట. ఇట్లా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. అవన్నీ మొత్తం నీట్గా బాండ్ రాయించుకుంటారు. రాయించుకున్న తర్వాత మొత్తం అంత అగ్రిమెంట్ అవుతుంది అనమాట. ఏది జరిగినా అగ్రిమెంట్ త్రూ ఉంటుంది అనమాట. ఈ గో గో తర్వాత వచ్చేసి ఎవరైతే C&F తీసుకుంటారో వాళ్ళకు బెనిఫిట్ ఏముంటుందంటే వాళ్ళు కొంత అమౌంట్ అయితే కంపెనీకి పే చేయాల్సి ఉంటుంది. ఎందుకు పే చేయాల్సి ఉంటుంది అంటే ఆ కంపెనీకి ఎందుకు పేమెంట్ చేయాలంటే ఇతన్ని నమ్మి మనం స్టాక్ పెట్టాలంటే, సపోజ్ ఎగ్జాంపుల్ ఇతని దగ్గర ఒక 20 లక్షలు 30 లక్షలు స్టాక్ పెట్టాలంటే మనకు సెక్యూరిటీ ఏందని చెప్పేసి వీళ్ళు సెక్యూరిటీ డిపాజిట్ చేయించుకుంటారు అనమాట. ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క స్టాండర్డ్ ఉంటుంది. కొన్ని కంపెనీలు 5 ల్యాక్స్ తీసుకుంటే, కొన్ని కంపెనీ 10 ల్యాక్స్ తీసుకుంటే, కొన్ని కంపెనీలు 20 తీసుకుంటే, 50 తీసుకుంటే, 1 CR, 2 CR, 3 CR తీసుకునే కంపెనీలు కూడా ఉన్నాయన్నమాట. ఇవి మేజర్గా దేని దేంట్లో అంటే C&F option దేంట్లో ఉంటుందంటే FMCG అనే సెక్టర్ ఉంటుంది అనమాట. అంటే మన ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఫుడ్ ఐటమ్స్ దానికి ఒక C&F ఉంటుంది. తర్వాత వచ్చేసి మన ఆక్వాకు సంబంధించిన దాంట్లో C&F ఉంటుంది. తర్వాత వచ్చేసి మెడికల్ ఫీల్డ్ ఉంటుంది కదా, మెడికల్ ట్యాబ్లెట్స్ కానీ అట్లా కానీ దానికి ఒక C&F ఉంటుంది. తర్వాత మన ఫర్టిలైజర్లో C&F ఉంటుంది. తర్వాత జనరల్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఇట్లా రకరకాలుగా ఒక్కొక్క సెక్టర్లో ఒక్కొక్క C&F అనేది ఇట్లా అయితే C&F అనేటివి ఉంటాయి అన్నమాట. ఉన్న తర్వాత ఈ C&F అనేది ఎట్లా చేస్తారంటే ఫస్ట్ అగ్రిమెంట్ చేసుకుంటాడు, కస్టమర్ చూసుకుంటాడు, ఇతను ప్రొఫైల్ చెక్ చేసుకుంటాడు, ఒక వస్తాడు. చేసిన తర్వాత C&F దానికి సడన్ అమౌంట్ ఉంటుంది. ఒకవేళ పర్సన్ కడతాడు, ఆఫీస్కి వెళ్తాడు, చూసుకుంటాడు, వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవన్నీ చూసుకుని ఇద్దరు వచ్చి C&F తీసుకున్న తర్వాత స్టాక్ అనేది పంపిస్తారు. పంపించిన తర్వాత ఎవరైతే వీళ్ళు సెక్యూరిటీ ఎంతైతే కట్టినరో దానికి ఆ కంప్లీట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఎట్లా ఉంటాయో దానికి వీళ్ళు ఇప్పుడు సపోజ్ నేను ఒక 10 lakhs నేను C&F తీసుకొని ఒక 10 lakhs ఒక కంపెనీ కడితే ఆ కంపెనీ నాకు 20 లక్షలు 30 లక్షల మెటీరియల్ పంపిస్తారు. పంపించిన తర్వాత నేను కట్టిన దానికి నాకేందయ్యా బెనిఫిట్ అంటే నేను తీసుకున్న గోదాముకు స్టాక్ వాళ్ళు పెడుతున్నారు కాబట్టి కంపెనీ వాళ్ళే గోదాం రెంట్ పే చేస్తారు. ఫస్ట్ బెనిఫిట్ అంటే ఆ బెనిఫిట్ అని ఏం లేదు, ఫస్ట్ గోదాం రెంట్ కడతారు. తర్వాత ఈ కంపెనీ ఎగుమతులు దిగుమతులు చూసుకోవడానికి ఒక అబ్బాయి, ఒక పర్సన్ కంపెనీ వాళ్ళు వాళ్ళ పర్సన్ పెడతారు. అంటే పర్సన్ మన పర్సన్ ఉంటాడు, అయితే దానికి శాలరీ మాత్రం కంపెనీ పే చేస్తుంది అనమాట. అదొక ఆప్షన్ ఉంటుంది. తర్వాత మనం పెట్టిన డిపాజిట్ ఉంటుంది కదా, మనం పెట్టిన డిపాజిట్ కూడా వాళ్ళు మనకు ఇంట్రెస్ట్ అనేది కట్టిస్తారు. ఆ ఇంట్రెస్ట్ ఎట్లా కట్టిస్తారంటే ఒక్కొక్క కంపెనీ 1% చేయొచ్చు, 2% చేయొచ్చు, 3% చేయొచ్చు, వాళ్ళు పెట్టే దాన్ని బట్టి, వాళ్ళు ఇచ్చే బిజినెస్ని బట్టి అట్లా ఉంటుంది అనమాట. ఇట్లా మనకు మనం పెట్టిన అమౌంట్ కూడా మనకు వస్తుంది. తర్వాత ఇంకోటి, తర్వాత ఈ మెటీరియల్ వచ్చేసి మెటీరియల్ ఎట్లా డిస్పాచ్ అవుతుంది, డిస్పాచ్ ఎవరు చేస్తారు, మనం చేయాలన్నా లేకపోతే వాళ్ళు చేస్తారంటే ఇలా రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి వచ్చేసి ఏంటంటే వాళ్ళైతే ఎవరైతే మనకు C&F ఇచ్చారో ఆ మెటీరియల్ అయితే అది వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ కాబట్టి మన దగ్గర మన అండర్లో పెట్టారనమాట. వాళ్ళు ఏంటంటే ఇవన్నీ ఆపరేషన్స్, ఈ ట్రాన్స్పోర్టేషన్, తర్వాత ఈ డంపు ఇవన్నీ చేయాలంటే ఇవన్నీ వాళ్ళు చేయలేక వాళ్ళు మనకు C&F ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మన ఈ C&F model ఉంటుంది కదా, వాళ్ళు ఏం చేస్తారంటే మనం ఇవన్నీ ఎగుమతులు దిగుమతులు ఎట్లా ఆర్డర్స్ వాళ్ళే తీసుకుంటారు. వాళ్ళ ఎంప్లాయీని హైర్ చేసుకొని వాళ్ళే పెట్టుకొని మన ప్రోడక్ట్లన్నీ మనం వాళ్ళే మనకు బిల్లు పంపిస్తారు. బిల్లు పంపించిన తర్వాత మనం ఆ బిల్లును మనం పంపిస్తాం, వాళ్ళు మనకు ఫార్వర్డ్ చేస్తారు. తర్వాత మనం ఆ స్టాకు ఎంత వచ్చిందో మనం వచ్చింది లెక్క రాసుకుంటాం. తర్వాత మనం వాళ్ళు ఎట్టెట్టయితే వాళ్ళు పంపిస్తున్నారో మనం కూడా డిస్పాచ్లు చేస్తూ ఉంటాం. చేసిన తర్వాత మనము ఈ టర్న్ ఓవర్ అయితే ఎంత అయిందో ఈ టర్న్ ఓవర్ మీద కూడా కొన్ని ఆర్టికల్స్కు 1%, కొన్ని ఆర్టికల్స్కు 2%, కొన్ని ఆర్టికల్స్కు 5% ఇట్లా అది మనము టర్న్ ఓవర్. ఆ టర్న్ ఓవర్ అనేది ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారంటే మనకు ఎంత దిగుమతి వచ్చింది, తర్వాత ఎంత డిస్పాచ్ అయింది. డిస్పాచ్ చేయడం వరకే మన వంతు, స్టాక్ దించుకున్నామా మనం పంపించినామా అదే అంతవరకే మన పని. గోదాం చూపించినాం, వాళ్ళకు డిపాజిట్ కడితే మనకు వాళ్ళు ఇచ్చారు, మనకు C&F ఇచ్చారు, మనం పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత సిస్టమ్ ఎంట్రీ చేసుకున్నాం. వచ్చిన తర్వాత వాళ్ళు పంపించిన బిల్లు వచ్చింది, పలానా కరీంనగర్కు పలానా షాప్ పంపించమంటే పంపించినాం, పలానా సిద్దిపేట పంపమంటే పంపించినాం, పలానా మెదక్ పంపమంటే పంపించినాం, లేకపోతే మహబూబ్నగర్ పంపించమన్నా కూడా ఇట్లా ఎటు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా మనం పంపిస్తుంటాం. పంపించినా మనం చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మనము మెటీరియల్ పంపించినప్పుడు దిగుమతి హమాలీ ఛార్జెస్, తర్వాత మనం డిస్పాచ్ చేసిన ఎన్ని షాపులకి అయితే పంపించినా బిల్స్ అన్ని వాళ్ళకు బిల్లు పంపిస్తాం, మనం ఒక ఫైలింగ్ చేసుకుంటాం. ఈ ఫైలింగ్ చేసుకునే మొత్తం ఏం అవుతుందంటే ఒక అకౌంటెంట్ వచ్చేసి నెల నెల వచ్చి చూసి దాంట్లో దాని సర్వీసింగ్ ఎంత అయితే ఖర్చు అయిందో ఖర్చు మొత్తం ఖర్చులు ఇచ్చి తర్వాత మనం ఆ మంత్ చేసిన టర్న్ ఓవర్కి దానికి అగనిస్ట్గా ఎంత పేమెంట్ అయితే వస్తుందో ఆ పేమెంట్ అనేది వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎవరైతే C&F తీసుకున్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ C&F తీసుకున్న తర్వాత ఈ C&F తీసుకునే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కెపాసిటీ బట్టి ఒక కంపెనీ తీసుకోవచ్చు, రెండు కంపెనీలు తీసుకోవచ్చు, మూడు కంపెనీలు తీసుకోవచ్చు, నాలుగు కంపెనీలు తీసుకోవచ్చు. చాలామంది ఏం చేస్తారంటే మేము డబ్బు తీసుకొచ్చి పెట్టి కస్టమర్ కోసం ఎదురు చూడాలా, ఇవన్నీ చేయాలా, అట్లా చేయాలా, ఇట్లా చేయాలని చెప్పేసి ఇవన్నీ తలకాయ నొప్పి ఎందుకని చెప్పేసి దీనికి ఎవరెవరు ఎలిజిబుల్ అట్లా చేయాలని చెప్పేసి ఏంటంటే సిఎఫ్ మోడల్కి అయితే వెళ్తారన్నమాట. ఈ మ్యాక్సిమం చాలా ఏజ్ ఉన్న వాళ్ళు అట్లా పెద్ద పెద్ద వాళ్ళు టెన్షన్ ఎక్కువ తీసుకోకుండా మంచిగా ప్రశాంతంగా మెటీరియల్ తెచ్చి నా దగ్గర పెడుతున్నారు. నేను డబ్బులు కట్టిన 10 లక్షలు కడితే నాకు 20 లక్షలు 30 లక్షల మెటీరియల్ ఉంది, నా దగ్గర ఉంది, డంప్ ఉంది, వాళ్ళు ఎటు చెప్తే పంపిస్తా వస్తుంది, వాళ్ళు ఎటు చేసుకుంటారు, అది ఏదో వస్తుందో నాకు అవసరం లేదు, నేను ఇంత దించినా ఇంత సర్వీస్ చేసినందుకు నాకు ఇంత వస్తుంది, మళ్ళీ నేను పెట్టిన పేమెంట్కి నాకు ఇట్లా వస్తుందని చెప్పేసి ఇట్లా క్యాలిక్యులేషన్ చూసుకుంటారు అనమాట. వాళ్ళు ఏంటంటే ఎక్కువ టెన్షన్ తీసుకోరు. వాళ్ళు ఏంటంటే మార్కెటింగ్ కానీ అవన్నీ స్ట్రాటజీలు అవన్నీ ఏం కారు. అమౌంట్ ఉంది ఒక కంపెనీ, రెండు కంపెనీలు, మూడు కంపెనీలు చూసుకుంటారు. ఒక పెద్ద వేరే పెట్టుకుంటారు, టేబుల్ పెడతారు, ఒక అబ్బాయిని హైర్ చేసుకుని పెడతారు, వాళ్ళ శాలరీ కూడా వీళ్ళు ఇస్తారు. వీళ్ళు ఏంటంటే చూసుకొని లెక్కలు చూసుకుంటూ ఉంటారు. ఏమన్నా ఇంకేమన్నా కొత్త డీల్స్ అట్లా ఉంటే అట్లా చూసుకుంటారు అనమాట. దీనికి చేయాలంటే ఏం చేయాలంటే ఈ C&F model తీసుకోవాలంటే కొత్త వాళ్ళు రావచ్చు, పాత వాళ్ళు ఆల్రెడీ షాపులు రన్ చేసే వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే వాళ్ళు చేస్తున్న బిజినెస్ వేరు, దీనికోసం కొంచెం సపరేట్ కొంచెం టైం కేటాయించాల్సి ఉంటుంది అనమాట. దీంతో అదనంగా ఇప్పుడు చాలామంది 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు చేస్తూ ఉంటారు, మా బిజినెస్ అయితే అవుతుంది, ఇంకేమైనా అదనంగా కనుక చేసుకోవాలనుకునే వాళ్ళకైతే ఇది పనిచేస్తుంది. లేదు కొత్తగా వచ్చినాం, మా దగ్గర అమౌంట్ ఉంది, మేము ఇంకా ఒకటేసారి షాపులు పెట్టి బిజినెస్లు ఇవన్నీ తలకాయ లేదు, నాకు నా దగ్గర ఫండ్ ఉంది, నేను కనుక పెట్టాలనుకుంటే వాళ్ళు ఈ C&F మోడల్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట.
దీనికి కావాల్సిన ఈ C&F తీసుకోవాలనుకుంటే ముందు అసలు మేజర్గా వీళ్ళకి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం పడతాయి అనేది కూడా ఒకసారి చెప్తాను నేను. దానికి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం పడతాయంటే, ఫస్ట్ ఒక సీడ్ చేయాలనుకోండి, సీడ్ది హోల్సేల్ లైసెన్స్ ఉండాలన్నమాట. సీడ్ది హోల్సేల్ లైసెన్స్ ఉండాలి, ఒకటి ట్రేడ్ లైసెన్స్ ఒకటి ఉండాలి. అదే ఫర్టిలైజర్ చేస్తున్నాం అనుకోండి, ఫర్టిలైజర్ తీసుకున్నాం అంటే ఫర్టిలైజర్కి పెద్ద గోదాం అవసరం పడుతుంది అనమాట. ఈ సీడ్కి ఏంటంటే చిన్న గోదాం అని నడుస్తుంది. అంటే వాళ్ళు మనం తీసుకునే దాన్ని బట్టి, వాళ్ళు పంపించే మనం మెట్లు కట్టి మనం బట్టి దాన్ని బట్టి ఒక జిల్లా స్థాయిలో, ఒక మండలం స్థాయిలో చేయాలంటే ఒక్కొక్క ఒక స్టేట్ వైజు, డిస్టిక్ వైజు, మండలం వైజు, అంటే మనం చేసేదాన్ని బట్టి వాళ్ళ కంపెనీ టర్మ్స్ బట్టి. కొన్ని కంపెనీలు ఏంటంటే ఓన్లీ మండలాలకే ఇస్తాయి, కొన్ని కంపెనీలు జిల్లా వారికి ఇస్తాయి, కొన్ని మండలాలు ఏంటంటే ఇట్లా రకరకాలుగా వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది దాని గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా నాకు కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేస్తే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మ్యాక్సిమం అర్థమయ్యేటట్టే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇంకేమైనా డౌట్లు ఉన్నా కూడా కొద్దిగా అర్థం చేసుకొని కొంచెం మీరు ఏమన్నా కింద కామెంట్ పెడితే దాన్ని నేను ఏమన్నా రిప్లై చేయడానికి నేను ట్రై చేస్తాను. లేకపోతే కింద నా నెంబర్ ఉంటుంది, నెంబర్కి కాల్ చేయండి. ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా కంపెనీకి ఏంది బెనిఫిట్ ఇట్లా C&F ఇస్తా అంటే, కంపెనీ చేస్తా అంటే వాళ్ళు సపోజ్ ఇప్పుడు కంపెనీది ఒక దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటుంది అనమాట. సపోజ్ హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు అక్కడ నుంచి సపోజ్ నాగర్ కర్నూలు లేకపోతే ఇట్లా లాంగ్ పంపించాలా, ఫర్టిలైజర్ పంపించాలనుకోండి, దానికి లారీ ట్రాన్స్పోర్టేషన్ అది ఇది, మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ దించి, ఇక్కడ నుంచి అక్కడ దించి, అక్కడ నుంచి అక్కడ దించి, ఇవన్నీ ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కాకుండా ఏం చేస్తారంటే వాళ్ళు డైరెక్ట్ ఒకటేసారి ఇచ్చి, సపోజ్ ఒక డిస్టిక్ చేయాలని అనుకోండి, సపోజ్ ఒక గుంటూరు డిస్టిక్ చేయాలనుకోండి, లేకపోతే సపోజ్ ఒక నెల్లూరు డిస్టిక్ చేయాలనుకోండి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి నెల్లూరుకి మెటీరియల్ పోవాలంటే ఇక్కడ నుంచి అక్కడ వరకు పోవాలా, అట్లా మళ్ళీ వాళ్ళ గోదాం నుంచి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళా రెగ్యులర్ పోయి ట్రాన్స్పోర్ట్కి వేసి అక్కడ నుంచి మళ్ళీ అక్కడ పంపించి ఇట్లా 2-3 ట్రాన్స్పోర్టేషన్స్ అనేది దీనివల్ల చాలా లాస్ అవుతారు అన్నమాట కంపెనీలు. అట్లా అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరైతే ఉన్నారో డైరెక్ట్ వాళ్ళకే ఒక బండి పంపించి అక్కడ నుంచి ఆ సరౌండింగ్ మొత్తం కవర్ చేస్తారన్నమాట. దానికోసం ఏంటంటే వీళ్ళకు C&F అవసరం పడుతుంది. లేకపోతే ఒకటి కంపెనీ అయినా చేయాలా, లేకపోతే ఇలా చేసే వాళ్ళన్నా హై ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దగ్గర కన్నా పోవాలా. అందుకని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే స్టార్టప్ కంపెనీలు కానీ లేకపోతే ఆల్రెడీ కొద్దిగా మల్టీనేషనల్ కంపెనీలు అయితేనేమో పెద్ద ఎత్తున ఉంటుంది అనమాట. అది లేదు అట్లా అనుకుంటే కొన్ని చిన్న చిన్న కంపెనీలు కూడా మనకు ఈ వెసులుబాటు అయితే చేస్తారన్నమాట. దానికోసం ఏంటంటే ఈ C&F model అనేది ఉంటుందన్నమాట. ఇంకొకటి మన దీంట్లో ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఎవరైతే C&F తీసుకున్నారో వాళ్ళకు వచ్చే ఇంకో బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ సరుకు అమ్ముతూనే ఉంటారు. దానికి సంబంధించి సపోజ్ ఇప్పుడు ఫర్టిలైజర్ సంబంధించిన టాపిక్ మాట్లాడుతున్నాం కాబట్టి ఫర్టిలైజర్ అమ్ముతుంటారు కదా, ఆ స్టాక్ వీళ్ళ దగ్గర ఉంటారు. వాళ్ళ స్టాక్తో పాటు ఈ స్టాక్ కూడా అమ్ముకుంటారు.
ఈ C&F తీసుకున్న వాళ్ళకి ఏంటంటే సపరేట్ రేట్లు ఉంటాయి మళ్ళీ ప్రతి ప్రోడక్ట్కు. అంటే వీళ్ళు సూపర్ స్టాకిస్టుల టైప్ అనమాట. మామూలుగా వచ్చేసి రిటైల్ కౌంటర్కి ఏమో ఒక రేట్ ఉంటుంది, ప్రైస్ ఉంటుంది. ఈ సెక్టర్ కాదు ఏ సెక్టర్ అయినా సరే రిటైల్గా అమ్మే వాళ్ళకి ఒక రేట్ ఉంటుంది, హోల్సేల్ చేసే వాళ్ళకి ఒక రేట్ ఉంటుంది, తర్వాత C&F వాళ్ళకు ఇంకో రేట్ ఉంటుంది అనమాట. కాబట్టి దాంట్లో మార్జిన్ వస్తుంది, ఇటు ఈ C&F maintain చేసినందుకు ఈ మార్జిన్ వస్తుంది, ప్లస్ తర్వాత ఈ స్టాకిస్టులు కూడా ఉంటుంది. కంపెనీ వాళ్ళ త్రూ ఎంప్లాయీని పెట్టుకొని చేసుకుంటే కంపెనీ వాళ్ళకు అది ఏమన్నా సరే లాస్ అయినా లాభం ఉన్నా కంపెనీ చూసుకుంటుంది. ఓన్లీ వీళ్ళు సర్వీస్ చేస్తారు, దాని బ్యాక్ ఎండ్లో ఆ బ్యాక్ ఎండ్లో ఎంతైతే వర్క్ చేసారో దానికి ప్రాఫిట్ అయితే కంపెనీ దగ్గర తీసుకుంటాడు. తర్వాత ఇంకా వీళ్ళు ఏమైనా చేసుకోవాలనుకుంటే వీళ్ళకి కూడా తెలిసిన ఒక 10-20 షాపులు ఉన్నా వీళ్ళు విడిగా అమ్ముకొని కూడా అట్లా కూడా చేసుకొని క్యాష్ చేసుకునే సౌలభ్యం అయితే ఉంటుంది అనమాట. అంటే ఇట్లా రకరకాల ఇట్లాంటి ఎవరు సామాన్యంగా ఎవరు చెప్పరండి. నాకేంటంటే ఒక 10-15 సంవత్సరాల నుంచి నాకు ఈ మార్కెటింగ్ పరంగా నాకు అనుభవం ఉందండి. నేను మార్కెటింగ్లో వచ్చేసి గత 15 సంవత్సరాలుగా డైరెక్ట్ సెల్లింగ్లో చేశాను, MLMలో చేశాను, తర్వాత మన టీం వర్క్ పెట్టి చేశాను, టెలికాలర్తో చేశాను. ఇట్లా రకరకాలుగా నాకు ఈ బిజినెస్ మీద కొద్దిగా అవగాహన ఉండడం వల్ల నాకు తెలిసిన ఈ విషయాలు చాలామందికి తెలిసి ఉంటాయి. మీరు చూస్తున్నారు కూడా ఎంతోమంది C&F తీసుకున్న వాళ్ళు ఉంటారు, ఎంతమంది ఉంటారు. కాకపోతే చాలా తక్కువ మంది తెలుసు. డీటెయిల్స్ అయితే ఎక్కువ ఎవరైతే చెప్పరు. నాకైతే దీంట్లో మంచి పూర్తి నాలెడ్జ్ ఉంది. దీని గురించి మీకు కనుక తెలుసుకోవాలనుకుంటే కింద మీకు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకవేళ అర్థం కాకపోతే నాకు కనుక మళ్ళీ మీరు కింద ఇక్కడ మెసేజ్ చేస్తే దాని గురించి నేను మళ్ళీ ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేయమంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేకపోతే దానికి రిలేటెడ్గా మీకు ఏ టాపిక్ అయితే అర్థం కాదు దాని గురించి చెప్తే నేను మళ్ళీ ఇట్లాంటి వీడియో ఇంకోటి తీయడానికి అయితే ఆస్కారం ఉంటుంది. నేనైతే ఈ C&F method అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. రీటైల్ కౌంటర్ వేరు, హోల్సేల్ వేరు, C&F వేరు అనమాట. ఇట్లా మొత్తం మూడు ఉంటాయి సబ్జెక్టులు ఇవి. తర్వాత దీని గురించి ఇంకా ఏమన్నా ఎక్స్ప్లెనేషన్ చేయాలంటే కూడా చేస్తాను. అట్లాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే ఒక దగ్గర దగ్గర ఒక 2000 లైక్లు అయితే నేను చూస్తున్నాను. ఎందుకంటే చాలామంది బిజినెస్ చూస్తున్న వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో చూస్తున్న వాళ్ళు ఉంటారు, ఎక్కడి నుంచి చూస్తుంటారు కదా. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు కనుక పూర్తిగా వీడియో చూస్తున్న కనుక ఈ వీడియో నచ్చితే మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు ఈ వీడియోని ఎక్కడ నుంచి చూస్తున్నా కూడా నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నా. అలాగే ఇలాంటి ఇంకా ఏమైనా బిజినెస్ పరంగా కానీ ఇలాంటి ఏమైనా ఇంకా ఎవరన్నా ప్రాఫిట్ చూడాలనుకుంటే ఏమైనా నాకు వచ్చిన ఫ్రాంచైజ్ కానీ ఇట్లాంటి ఏజెన్సీలు కానీ ఇట్లాంటి ఏమైనా ఉన్నా కానీ నేను త్వరలో తీసుకురాబోతున్నాను. త్వరలో వచ్చేసి తీసుకొచ్చి ఈ C&F model ఎవరైనా అయితే ఇంట్రెస్ట్ ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చేయండి. నాకు తెలిసిన కూడా 3-4 కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీల గురించి కూడా నెక్స్ట్ వీడియోలో రాబోతున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, జై హింద్.